Hi friends, welcome back to my channel Raji's World. అందరూ ఎలా ఉన్నారంటే నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మనం ఈజీగా ఇంట్లోనే పసుపు గణపతిని ఎలా చేయాలో చూసేద్దాము. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నేనైతే బంకమట్టితో కూడా చేశాను, స్కూల్ కోసమని 2 వినాయకులను చేశాను. ఫస్ట్ పసుపు గణపతిని ఎలా చేయాలో చూసేద్దాము. దానికి కావాల్సిన మెటీరియల్ వచ్చేసి 1 కప్ మైదా, 1 కప్పు పసుపు. సేమ్ క్వాంటిటీతో వాటర్ కానీ పాలు కానీ ఏదైనా తీసుకోండి. కొంచెము ఒక 2 టేబుల్ స్పూన్స్ అనేది సాల్ట్ వేయండి. నేనైతే అది క్లిప్ మిస్ అయిపోయింది. బాగా మెత్తగా కలపాలి, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉండాలి డో. రెడీ అయిపోయిన తర్వాత మనకి ఎన్ని పార్ట్స్ కావాలి అనేది అన్ని పార్ట్స్ కౌంట్ చేసుకొని మనము హ్యాండ్స్, కాళ్ళు, బేసు, పొట్ట, మనకి చెస్ట్ పార్ట్ అనేది, తల, చెవులు, కిరీటానికి అన్ని చిన్న చిన్న పార్ట్స్ అయితే చేసుకోండి మనం సైజుని బట్టి. ఫస్ట్ బేస్ రెడీ చేసేసి మనము బేస్ అనేది థిక్గా కావాలా థిన్గా కావాలి అనేది మీ ఇష్టం. మీ దగ్గర ఉండే పిండిని బట్టి మీరు బేస్ అయితే తీసుకోండి. నేనైతే స్కూల్కి పంపిస్తున్నాను కాబట్టి కింద అయితే ఒక కార్డ్బోర్డ్ బాక్స్ తీసుకున్నాను. దాన్ని ఎటు ఓపెన్ లేకుండా మొత్తము గమ్ పెట్టి క్లోజ్ చేసేసి దాని మీద తయారు చేస్తున్నాను అనమాట. ఎందుకు అంటే బాక్స్ ఈజీగా పెట్టి పంపించచ్చు, కార్డ్బోర్డ్లో కానీ కార్టూన్లో అలా స్కూల్కి పంపించడానికి ఈజీగా ఉంటుందని నేనైతే ఇలా చూస్ చేసుకున్నాను. అందుకని బేస్ అయితే పతలాగా పెట్టాను. ఫస్ట్ మనం రౌండ్ బాల్ పెట్టాలి పొట్టకని, తర్వాత కాళ్ళు మనకు కావాల్సిన షేప్లో మనం రెడీ చేసుకోవాలి. జస్ట్ మనము ఒక రౌండ్ బాల్ తీసుకొని పొడవుగా అనేసి కాళ్ళని ఫింగర్స్తో, 2 ఫింగర్స్తో మనం కొంచెం ప్రెస్ చేసాము అంటే షేప్ వచ్చేస్తుంది. లాస్ట్లో మనము టూత్ పిక్ పెట్టి మనము ఫింగర్స్ డ్రా చేయడమే, అంతే, చాలా ఈజీ. ఫస్ట్ అయితే మా బాబుకి ఇది ఇచ్చి పంపించాను. మేము ఇది 3వ తారీఖు చేసాము, సెప్టెంబర్ 3 నైట్కి చేసి 4కి మా బాబు తీసుకొని వెళ్ళాడు. తీసుకెళ్ళిన తర్వాత మేడంకి చాలా బాగా నచ్చింది. నచ్చి మళ్ళీ కాల్ చేశారు, క్లే పంపిస్తాను మేడం, కొంచెము క్లేతో కూడా చేసి పంపించండి అంటే మళ్ళీ 4 నైట్కి నేను క్లేతో చేశాను. క్లేతో చేసి పంపించాను. అంటే 4 నైట్ చేస్తే 5కి తీసుకెళ్తాడు కదా టీచర్స్ డే రోజు, మా బాబు అయితే తీసుకెళ్ళాడు. మేడంకి చాలా బాగా నచ్చిందంటే చాలా హ్యాపీ అయ్యారు, చాలా బాగా చేశారు అని. అసలు చెప్పాలి అంటే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను గణపతిని, అంతకుముందు నేను ఎప్పుడూ చేయలేదు, కానీ ఫస్ట్ టైం అయినా చాలా బాగా వచ్చింది. మా ఫ్రెండ్స్ కూడా చాలా బాగా చేసావు రాజీ అని అన్నారు. ఇంకా మట్టి గణేష్ అయితే ఇంకా చాలా బాగా వచ్చింది. మనం ఫస్ట్ చేసేటప్పుడు కొంచెం మనకు తెలియకుండానే మిస్టేక్స్ చేస్తూ ఉంటాము. అదే మనం చేసే కొద్దీ ప్రాక్టీస్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది కదా, పిండి కొద్ది రొట్టె అంటారు. అదేవిధంగా సెకండ్ది క్లే అయితే చాలా బాగా వచ్చింది, ఫినిషింగ్ కానీ దీనికన్నా చాలా బాగా వచ్చింది. కాకపోతే దాన్ని డెకరేషన్ చేయలేకపోయాను. మేడం నాకు కాల్ చేసి చెప్పేసరికి లేట్ అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది నైట్ చేసేసరికి. దానికి నార్మల్గా మట్టితో చేసేసాను. మీకు పిక్చర్ యాడ్ చేస్తాను, చిన్న మేకింగ్ వీడియో కూడా లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి.
చాలా ఈజీగా చేయొచ్చు. పొట్టపాటు పెట్టిన తర్వాత చెస్ట్ పార్ట్ పెట్టండి. ఆ తర్వాత తల ఏదైతే బాల్ ఉంటుందో తలపాటికి తొండం కూడా ముందే అంటించేసేయండి. బాగా అంటించి ఆ షేప్ సపరేట్గా కనిపించకుండా వాటర్ తీసుకొని స్ప్రెడ్ చేస్తూ ఒక షేప్ తీసుకురండి. ఆ తర్వాత తలపాట అనేది అంటించేయండి. ఇయర్స్ పెట్టకముందే హ్యాండ్స్ పెట్టండి. లేదు అంటే నేను మిస్టేక్ అక్కడే చేశాను. ఫస్ట్ ఇయర్స్ పెట్టేసి తర్వాత హ్యాండ్స్ పెడదాం అనుకున్నాను. అలా చేయకండి, ఫస్ట్ హ్యాండ్స్ పెట్టండి, లాస్ట్లో ఇయర్స్ పెట్టండి, అప్పుడు ఈజీగా ఉంటుంది. కళ్ళకైతే నేను మిరియాలు యూజ్ చేశాను. మీరు ఒకవేళ లేదు పెయింట్ వేయాలనుకున్నా చిన్నది బ్లాక్ పెయింట్ తీసుకొని పెట్టచ్చు. దంతాలకు వచ్చేసి టూత్పిక్ యూజ్ చేశాను. ఒకటి ఫుల్గా ఉంటుంది కోనగా, ఒకటి హాఫ్ దంతం ఉంటుంది కదా, సేమ్ అలానే పెట్టేశాను. బొట్టుకైతే చాక్ పీస్ని వాటర్లో కొంచెం అరగదీసి వైట్ కలర్తో బొట్టు పెట్టి కుంకుమతో పెట్టేశాను. చేతికి కూడా స్వస్తిక్ అలానే పెట్టాను. జంజం అయితే మనం పూజ చేసేటప్పుడు వేసుకోవచ్చు. ఇది స్కూల్కి కాబట్టి నేనేం వేయలేదు. చాలా ఈజీగా చేసుకోవచ్చు, అసలు ఖర్చు లేకుండా మన చేత్తో మనం చేసుకొని పండక్కి అలా దేవుణ్ణి పూజించేసి అయిపోయిన తర్వాత నిమజ్జనం చేసి మన ఇంట్లో చెట్లకి వేసుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరు. బయటికి వెళ్ళి ఆ కలర్ గణేశాలు తీసుకొచ్చి మనము అంటే మన పొల్యూషన్ కూడా అవుతుంది మన క్లైమేట్ అనేది. అలా కాకుండా మన చేతులతో మనం చేసుకొని నో కలర్స్, అంటే ఒకవేళ మట్టి దొరికితే బంకమట్టితో చేసుకోండి, దొరక్కపోతే ఇలా చేయండి. 1 డేసో 3 డేసో ఉంచుకొని నిమజ్జనం చేసుకుంటే చాలా హ్యాపీ. నిమజ్జనం కూడా మనమే ఇంట్లో ఒక ట్రబ్లో మంచిగా వాటర్ పోసి మనం నిమజ్జనం చేసి అదంతా డైల్యూట్ అయిపోయిన తర్వాత మన ఇంట్లో చెట్లకి వేసేసుకుంటే ఎంత హ్యాపీనెస్ అంటే దానంత హ్యాపీనెస్ ఇంకొకటి ఉండదేమో అనిపించింది. నేను ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేశాను, ఎప్పుడూ చేయలేదు నేను కూడా, ఫస్ట్ టైమే కాబట్టి గణేష చేయడం చాలా హ్యాపీ అనిపించింది. ఇంక ఇప్పటి నుంచి అనుకున్నాను ఎవ్రీ ఇయర్ నేనే ఇంట్లో చేసుకోవాలి, ఎప్పుడు బయట నుంచి తీసుకొని రాకూడదు అని అనుకున్నాను. ఇంతవరకైతే ఎవ్రీ ఇయర్ నేను బయట తెచ్చేదాన్ని, నేను ఎప్పుడు ట్రై చేయలేదు. ఇప్పుడు ఈ స్కూల్ పుణ్యాన అంటూ నేను ట్రై చేశాను, లేదంటే ట్రై చేసేదాన్ని కాదు కంపల్సరీ. ఎందుకంటే ఖచ్చితంగా చేయాలి అని అన్నారు మేడం, అయితే మెసేజ్ చేశారు, అందువల్ల అయితే చేయాల్సి వచ్చింది. ఇక్కడ చూసారా చిన్న ఎలుక కూడా చేశాను, అది కూడా చాలా ఈజీ. కళ్ళకు వచ్చేసి మిరియాలు పెట్టేసేయండి. ఒకవేళ నోరు కనిపించాలి అనుకుంటే టూత్పిక్తో కొంచెం ప్రెస్ చేయండి. చిన్న తోక పెట్టేశాను. బాక్స్ అయితే మరీ ఆడ్గా కనిపించకుండా గ్రీన్ కలర్ పెయింట్ వేయాలని ముందే డిసైడ్ అయ్యాను. ఎల్లో గ్రీన్ కాంబినేషన్ బాగుంటుంది కదా అని. ఇంకా కొంచెం క్లే మిగిలింది, ముద్ద మిగిలితే నేను మళ్ళీ ప్లేట్లా చేసి అవి లడ్డూలా చేసి పెట్టాను. ఇంకా ఫుల్గా చాలా కంప్లీట్గా ఉన్నట్టు ఉంది లుక్ కూడా. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేనైతే చాలా హ్యాపీ అయిపోయాను చేసుకున్నందుకు. ఒక 2 hours 2.5 hours పట్టింది ఫస్ట్ టైం కాబట్టి. మనం చేస్తూ ఉంటే ఏదైనా ప్రాక్టీస్ ఉంటే తొందరగా అయిపోతుంది. నాకైతే ఒక 2 hours పట్టింది, కానీ చాలా అంటే చాలా హ్యాపీ అయిపోయాను లాస్ట్కి ఫైనల్ లుక్ చూసిన తర్వాత అయితే.
ఎలా ఉంది మీరే కామెంట్ చేయాలి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. ఇది కూడా మట్టి గణేష ఇంకా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇదైతే ఎంత బాగుందో ఇది చూడండి. చిట్టి ఎలుక చేస్తున్నాను. మళ్ళీ మీరు చేశారా లేదా అని అడుగుతారు మీరు. మేకింగ్ వీడియో ఇది నేను చాలా లేట్ టైంలో చేశాను, నైట్ టైంలో, అందుకని వీడియో తీయలేకపోయాను. మీకు ఏ గణేష బాగుందో, ఏది నచ్చిందో కమెంట్ చేయండి. మట్టి గణేష నచ్చిందా లేదంటే పసుపు గణేష నచ్చిందా అనేది ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇవి చూసి మా క్వార్టర్స్లో తెలుగు వాళ్ళు మొత్తం అడిగారు, మాకు చేయి మాకు చేయి రాజీ అని. ఎంతమందికి చేయగలుగుతానో లేదో నాకైతే తెలియదు, ట్రై చేస్తాను. ఫస్ట్ అయితే బేస్ పతలాగా పెట్టాను, వాళ్ళు ఇచ్చిన క్లే సరిపోతుందో లేదా అని. తర్వాత లాస్ట్లో మిగిలితే మళ్ళీ లాస్ట్లో కొంచెం యాడ్ చేసి కొంచెం బేస్ అనేది హైట్ చేశాను అనమాట. పసుపు గణేషకి మట్టి గణేషకి డిఫరెన్స్ ఏంటి అంటే కొంచెం ఇయర్స్ అనేది చూసి పెట్టాను, దానికి మరీ పెద్దగా అయిపోయినాయి. ఇంకొకటి కిరీటం చేంజ్ చేశాను, దానికి మెడలో దండ అలా ఏమి వేయలేదు పసుపు గణేషాకి. దీంట్లో కొంచెము మట్టితోనే దండలాగా చేసి మెడలో వేశాను, జంజం అయితే వేయలేదు. కాళ్ళు కూడా కొంచెం డిఫరెంట్గా, ఒక కాలు కంప్లీట్గా ఫోల్డ్ అయిపోయినట్టు ఒక కాలే కనిపించేటట్టు పెట్టాను దీనికి. మీకు మట్టి గణేష నచ్చిందా లేదు అంటే పసుపు గణేష నచ్చిందా అనేది కమెంట్లో తెలియజేయండి. మీ కమెంట్ అనేది నేను చూసి ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నాకు చాలా బూస్ట్ని ఇస్తుంది. పాజిటివ్ కమెంట్స్ చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. నెగిటివ్ కమెంట్స్ చూసినప్పుడు ఎంత బాధ అనిపిస్తుందో, పాజిటివ్ చూసినప్పుడు ఓకే కొంతమంది కన్నా మన వీడియో నచ్చుతుంది అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేనైతే. లైక్ చేస్తారు కదా, ప్లీజ్ లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో కమెంట్ కూడా చేయండి. మా బుజ్జి గణేష్ అయితే స్కూల్కి పంపించడానికి మేము రెడీ చేసేసాము. చిన్న కార్డ్బోర్డ్ దొరకలేదు, కార్టూను దొరకపోయేసరికి పెద్ద దాంట్లోనే అటు ఇటు పేపర్స్ పెట్టాము. ఎందుకంటే బాబు బస్సులో వెళ్తాడు కదా, మూవ్ అయ్యేటప్పుడు అటు ఇటు జరిగి విరిగిపోతుందేమో అన్న భయంతో. ఎందుకంటే వాళ్ళు అంత ఇష్టంతో అడిగారు, మనం కూడా అంతే కేర్ఫుల్గా జాగ్రత్తగా వాళ్ళ వరకు రీచ్ అయ్యేటట్టు మనం పంపించాలి. మేడం అయితే ఖచ్చితంగా చూసి ఖచ్చితంగా కాల్ చేస్తారు మళ్ళీ. ఇది ఇవాళ video. Thank you so much for watching friends.